నమస్కారం మాస్టర్స్. జ్ఞానమూలం ఇదం జగత్ అంటే జగత్ యొక్క మూలము పుట్టుకకు నడుకకు కారణం అనేకమైన ఉన్నాయి. అలాగే జ్ఞానమే మూలమని చెప్తున్నారు మన గురువులు. దీన్ని వివేకవాణి అనవచ్చు. అంటే మనిషికి మనిషికి ఉన్న వ్యత్యాసం ఏమిటి అని తెలిసినట్లయితే ఉన్నది వ్యత్యాసం కేవలం శ్రద్ధ మాత్రమే ఇందుకు కారణము. ఒకరిని ఒకరిని గొప్పవారని, మరొకరిని బలహీనులని లేదా తక్కువ స్థాయి కలవారని అనడానికి కారణం ఆ వ్యక్తుల మధ్య ఉండే శ్రద్ధ యొక్క తేడా. అందుకే జ్ఞానమూలం ఇదం జగత్. జ్ఞానం ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా మామూలుగానే అనిపిస్తాయి. జ్ఞాన జ్ఞానము అంటే Knowledge are understanding. మూలం అంటే root fou root foundation or source. ఇదం అంటే ఈ ఈ జగ.